యాదాద్రి టెంపుల్ సిటీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత రెండు వేల కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్తో వేల కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ఆవిర్భవిస్తోంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర టూరిజంలో వరంగల్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. చారిత్రకమైన, ఆధ్యాత్మికమైన, ప్రకృతి అందాలకైనా ఈ warangal hyderabad highway చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ఫేమస్. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంతో పాటు భువన స్వామి దేవస్థానంతో పాటు భువనగిరి ఖిల్లా, Kolanupaka Jain temple, Laknavaram lake, Baswapur reservoir, వేయి స్తంభాల గుడి, రామప్ప టెంపుల్ వంటి ఎన్నో టూరిజం స్పాట్స్ ఇక్కడున్నాయి. The Pink Book of Telangana two thousand twenty one ప్రకారం ఇలా hyderabad నుండి వరంగల్కున్న ఈ ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ ప్రాంతంలో ప్రతి పది లేదా ఇరవై కిలోమీటర్ల దూరంలో డెవలప్మెంట్స్ ఉండడం వల్ల ఈ highway ప్రాంతం ప్రాంతంలో కొత్తగా ప్రారంభమైన పద్నాలుగు వందల అరవై ఐదు యూనిట్స్ వలన రెండు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల నలభై ఆరు మందికి ఉపాధి లభించింది. రాబోయే మూడేళ్లలో ఈ ఎంప్లాయ్మెంట్ ఆరు లక్షలకు చేరుకుంటుందని అంచనా. ఆ అంచనా ప్రకారమే రెసిడెన్షియల్ జోన్స్ ని పెంచే ప్రయత్నంలో ఉంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇంత అభివృద్ధి బాటలో నడుస్తోన్న మన ఎన్హెచ్ వన్
యాదాద్రికి దగ్గరలోని దాదార్పల్లి గ్రామానికి ఆనుకుని కొత్త వెంచర్ ప్రారంభించింది సిఎస్ఆర్ డెవలపర్స్ సంస్థ. నలభై ఎకరాల్లో వైటీడీఏ అప్రూవల్ తో రెయిన్బో ఈస్ట్ వెంచర్ ను డిజైన్ చేశామని సిఎస్ఆర్ డెవలపర్స్ నిర్వాహకులు తెలిపారు. realestate రంగంలో ఇరవై సంవత్సరాల అనుభవంతో hyderabad నలుమూలల అనేక వెంచర్స్ ను పూర్తి చేసుకుని కస్టమర్ల నమ్మకాన్ని సంపాదించామన్నారు. వంద శాతం వాస్తు, clear title, children park, avenue plantation సౌకర్యాలతో ప్రధాన రహదారులకు దగ్గరలో వెంచర్ వేశామని సిఎస్ఆర్ డెవలపర్స్ తెలిపారు.
వాళ్ళకి అక్కడ రెడీ టు ఇది ఉంటది, హుకప్ చేసుడే.
భువనగిరి కనిపించదా?
సో మళ్ళీ ఇంకా పైననే మనకు బస్వాపూర్ రిజర్వాయర్ కూడా వస్తున్నది కాబట్టి ఇంకా మనకు నీరు పెరుగుడే కానీ తరగడం లేదు. కాబట్టి అది కూడా ఒక మంచి ఇది ఉన్నది. సిటీకి దగ్గర మీకు ఒక ఫార్టీ ఎకర్స్ ఆ రకంగా డెవలప్ చేయడం అంటే మంచిగా, రేపు ఎవరైనా ఉండడానికి కానీ, సేఫ్టీ పర్పస్ కానీ, లేకపోతే ఇంకా వేరే స్కూల్స్ కు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కూడా దగ్గర.
ఈ పెద్ద వెంచరు, ఈ వెంచర్లో సారు చాలా చెప్పారు మాకు. సార్ చెప్పినటువంటి విధానం చాలా బాగుంది. Real estate.